నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. అనకాపల్లి మండలం కోడూరు గ్రామం నుంచి పీతపాలెం వరకు సుమారు కోటి రూపాయలు నిధులతో నిర్మించిన బీటీ రోడ్డును మరియు ఎంఎస్ఎంఈ పార్కును జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, మాజీ మంత్రి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కృష్ణన్, కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ఈ పార్కు నుండి నేషనల్ హైవేకు 100 అడుగుల రోడ్డును తొందరలోనే పూర్తి చేస్తామని అన్నారు. అనకాపల్లి చుట్టుపక్కల ఉన్న పారిశ్రామికవేత్తలు ఇక్కడ ప్లాట్లు తీసుకుని పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్న నిరుద్యోగ యువత యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అన్నారు. ఓ కార్యక్రమంలో RDO Sheikh Ayesha, Panchayati Raj EE Veeranaidu, Panchayati Raj DE Venugopal, AE Balaji Apparao, MRO Vijay Kumar, Janasena party మండల ఉపాధ్యక్షుడు కొసిరెడ్డి త్రినాథ్, సర్పంచ్ సేనాపతి లక్ష్మీ శ్రీనివాస్, ఎంపీపీ గొర్లి సూరిబాబు, ఎంపీటీసీ చదరం నాగేశ్వరరావు, అనకాపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కర్రి బాబీ తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి శాసనసభ నియోజకవర్గంలో ఒక ఎంఎస్ఎంఈ పార్కు ప్రారంభోత్సవం అవడం అన్నది చాలా గొప్ప విషయంగా, ఎందుకంటే రాష్ట్రంలో మొదటి విడతలో మొన్ననే ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు 50 పార్కులు వర్చువల్గా మొదలుపెట్టారు.
నాన్న డౌన్ డౌన్.
దశల వారీగా 175 నియోజకవర్గాల్లో కూడా ఎంఎస్ఎంఈ పార్కులు ఉండాలనే ఆలోచనతో ఇటువంటి మంచి ప్రక్రియతో పెట్టుబడులు పెంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనే ఒక అకుంఠితమైన దీక్షతో మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తా ఉన్నారు. చాలా కాలం ముందే రావాల్సినటువంటి ఈ పార్కు అనివార్య కారణాల వల్ల ఆలస్యం అయినప్పటికీ ఎంతో శ్రద్ధ తీసుకొని ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడే వెళ్ళారు, వేరే మీటింగ్ ఉండటం వల్ల వెళ్ళాల్సి వచ్చింది. వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఇది త్వరితగతిన పూర్తి అవ్వాలి అని చెప్పి మా ఆలోచన ఏంటంటే మొదటి సంవత్సరంలోనే ఈ పార్కు మొదలవ్వాలి. అంటే రేపు 12వ తారీఖున ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం అవుతుంది. ఇంకా 12 దాటలేదు కాబట్టి ఒక సంవత్సరం లోపలే మనం ఈ ఎంఎస్ఎంఈ పార్కు మనం మొదలు పెట్టుకున్నాం. దీనికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ రెండో పార్కు మళ్ళీ రెండో సంవత్సరం రాజుపాలెం వల్లూరులో అక్కడ కూడా మొదలు పెడతాం. దానికి కావాల్సిన ప్రక్రియలు కూడా అవుతున్నాయి అంతా. ముఖ్యంగా ఈ దేశంలో ఎంఎస్ఎంఈ అంటే చిన్న చిన్న పరిశ్రమలు, మొత్తం పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎంతమంది ఉన్నారో ఈ చిన్న పరిశ్రమలో పనిచేస్తున్న వాళ్ళు 70% మంది ఉన్నారు. అంటే 70% మందికి కార్మికుల్లోకి ఈ చిన్న పరిశ్రమల వల్లే ఉపాధి కలుగుతూ ఉంది. అందువల్ల చిన్న పరిశ్రమల ప్రాధాన్యత ఎంత ఉంది. మన జిల్లాకైతే లక్షలాది కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఈ సంవత్సరంలో మనకు అచ్యుతాపురం దగ్గరే 1,60,000 కోట్ల రూపాయలతో గ్రీన్ హైడ్రోజన్ ఎన్టీపీసీ నుంచి వస్తుంది. అదేవిధంగా
షాప్స్
చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఇటువైపు వస్తుంది. ఆ చిన్న యూనిట్ పెట్టే వాళ్ళ దగ్గర ఎక్కువ మనకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. పెద్ద కంపెనీ పెట్టినప్పుడు చాలా మెషినరీ తెస్తారు కదా. సో మన చేసే పని కూడా మెషిన్ చేసేస్తుంది కాబట్టి అక్కడ ఎంప్లాయ్మెంట్ తక్కువ ఉంటుంది. ఇలాంటి యూనిట్లోనే మనకి ఎంప్లాయ్మెంట్ ఎక్కువ వస్తుంది. అనకాపల్లిలో ఇప్పటికి మనకి పరవాడలో ఒక పెద్ద క్లస్టర్ ఉంది, అచ్యుతాపురంలో ఉంది, ఇప్పుడు నక్కపల్లిలో వస్తుంది అంటున్నాం. సో మనకి అనకాపల్లి హెడ్ క్వార్టర్స్ లో ఫస్ట్ మొదటి ఎంఎస్ఎంఈ పార్క్ ఇదే. ఇప్పుడు దాకా మనం 171 యూనిట్ కి అప్రూవల్ ఇచ్చేసాము. వాళ్ళందరూ మన దగ్గర అప్లికేషన్ పెట్టుకున్నారు, అప్రూవల్ ఇచ్చేసాం. చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీళ్ళందరూ ఒక 3 to 6 months లోపల అన్ని యూనిట్ ఫంక్షనల్ అయిపోతుంది కదమ్మా. 6 మంత్స్ లో చేసేస్తారు కదా మీరు. సో చేసేసినాక మనకి ఈ పార్క్ నుంచే మినిమం 1000 to 2000 మెంబర్స్కి ఉద్యోగాలు వస్తాయి. దీనికంటే పెద్ద ప్రాజెక్ట్ రీసెంట్ టైంలో ఏం జరిగినట్టు నాకు తెలిసి లేదు ఈ ఏరియాలో. కాబట్టి ఇంత పెద్ద ఎఫర్ట్ తీసుకున్న ఏపీఐఐసీ డిపార్ట్మెంట్కి, ఇక్కడ ఇంత పెద్ద యూనిట్ రావాలని కష్టపడిన మన ఎమ్మెల్యే గారికి, అలాగే మిగిలిన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ ధన్యవాదములు. చాలా చక్క ఎఫర్ట్తో ఇది తీసుకొచ్చాము, చాలా కష్టపడి తీసుకొచ్చాము. మీరు అందరూ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక ఫ్యామిలీకి ఒక మనిషికైనా ఈ ఏరియాలో నుంచి ఉద్యోగం వస్తుంది అని మేము స్ట్రాంగ్గా నమ్ముతున్నాము. మీరు ఇది అన్ని చేసుకొని మన ఎకనామికలీ మీరు బాగుపడాలి అనేది నా కోరిక కలెక్టర్గా. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. Thank you.